అందరికీ నమస్కారం అండి. నా పేరు బంకపల్లి వెంకటరమణ. మాది లచ్చిరాజుపేట గ్రామం, పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా అండి. నేను 2018 నుండి PMDS వేస్తున్నాము. గత 15 సంవత్సరాల నుండి నేను వ్యవసాయం చేస్తూ ఉండండి. అప్పుడు కెమికల్ వాడేవాళ్ళము. కెమికల్ వాడడం ఏంటంటే ప్రధాన పంట ముందు పొలం ఖాళీగా ఉండేది. ఖాళీగా ఉండడం వల్ల అంటే ఏంటది మళ్ళీ ప్రధాన పంట ఏదేసరికి మదుపు శాతం ఎక్కువయ్యేది. అంటే ఏంటంటే అప్పుడు ఉండే కదా డిఏపులు, యూరియా అని, కెమికల్ అని, ఇవన్నీ ఎక్కువ ఖర్చుతో ఉండేది. PMDS అంటే ప్రధాన పంట ముందు అంటే 40 రోజులు 50 రోజుల ముందు పొడిదుక్కులో విత్తనాలు జల్లుకుంటాం. అంటే ఇప్పుడైతే మేము 20 రకాలు 22 రకాలు జల్లుతున్నాము. ఇవి ఎందుకు వేస్తామంటే పంట ప్రధాన పంటకి ఖర్చు ధర తగ్గడానికి కోసం. తర్వాత ఇవి పంట ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రధాన పంట ఖర్చు ఎప్పుడు లేదు, ఈ పంటలో కూడా ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం వల్ల ప్రధాన పంట కలిసి వస్తుంది. అలాగే మేము ఫస్ట్ సంవత్సరం అయితే మొదట 5 రకాల విత్తనాలతోటి PMDS వేసేవాళ్ళము. ఇదేదో బాగుంది అనిపించిన నుంచి 2019కి వచ్చేసరికి 9 రకాలు, 20కి వచ్చేసరికి 18 రకాలు, 21కి వచ్చేసరికి అక్కడ నుంచి 22, 25 వేసుకుని వచ్చాము. PMDS మాత్రం వేయడం జరుగుతుంది కంటిన్యూగా. భూసారంకు పెరుగుతుంది. భూసారం పెరగడం కాకుండా తర్వాత పంటలు అంటే మినువులు అవని, నువ్వులు అవని ఏవైనా సరే అనుకున్న దీనికన్నా ఎక్కువ పంట వస్తుంది PMDS వలన. దేనివలన అంటే PMDS వేయడం వలన తేమ శాతం కాస్తుంది, పోషకాలు ఎక్కువగా అందిస్తుంది తర్వాత పంటలకు కూడాను. మేము కిందటి సంవత్సరం వచ్చేసరికి PMDS విత్తనాలు 22ను 23 వేసాం విత్తనాలు. ఈ సంవత్సరం అయితే 28, 30 వరకు సేకరించడానికి ఆలోచన అయితే ఉన్నది. PMDS వేసుకోవడం వల్ల, కలిగి దున్నడం వల్ల కలుపు నివారణ అవుతుంది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే తర్వాత పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలు కూడా అధిక దిగుబడి వస్తున్నాయి. 365 రోజులు పంట కలిపి ఉండడం వల్ల భూమి సారవంతంగా ఉంటుంది. తర్వాత తేమ శాతం నిలబడుతుంది. తర్వాత పంట కూడా నిబ్బరమైన పంట వస్తుంది. ప్రధాన పంటకైతే మంచి లాభదాయకంగా ఉంటుంది PMDS వేయడం వల్ల. ఖర్చుదాయకంగా మాత్రం మిగిలి వస్తుంది. కిందటి సంవత్సరం PMDS వేసుకోవడం వలన తోటకూర అంటే PMDS వేసి నుంచి 20 రోజుల తర్వాత తోటకూర దగ్గర దగ్గర 150 నుంచి 200 కట్టల వరకు అమ్మాము. తర్వాత జనపకూర కూడా అలాగే 200 కట్టల వరకు అమ్మాము. సొత్తుకూర దగ్గర దగ్గర ఒక క్వింటలం వరకు తీసాము. అలాగే పశువులకి మన ఏదైతే పంట ఉందో జొన్న ఇలాంటివన్నీ ఉన్నాయి, ఇవి కోసి వాటికి వేయడం వల్ల పాలు ఉత్పత్తి కూడా పెరిగింది. అలాగే మించుమించు బెండకాయలని ఇలాంటి కూడా పంట తీసుకోవడం జరిగింది. సుమారు 4000, 5000 వరకు కూడా సంపాదన జరిగింది. అదేవిధంగా PMDS వేసుకోవడం వల్ల సంవత్సర సంవత్సరం భూసారం పెరుగుతుంది, మనకు పంట కూడా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇంతకుముందు 25, 26, 28, ఇప్పుడు 30 వరకు కూడా తీస్తున్నాము ఎకరాకి. అలాగే మినువులు కూడాను ఇంతకుముందు ఏంటంటే కింట్లం అవ్వడం కూడా కష్టం, ఇప్పుడు 2 కింటాల వరకు కూడా తీయడం జరుగుతుంది. ఇప్పుడు చూడస్తున్నారో లేదో మీరు, ఈ టైంలో కూడా నువ్వుల పంట కూడా నాణ్యతగా ఉంది. ఇంకెక్కడ చూస్తే నాణ్యత కూడా లేదు. ఇది కూడా ఎక్కువ వస్తుందని కూడా ఆలోచన ఉంది మాకు.
మేము PMDS ప్రధాన పంటకు ముందు 45 రోజులు 50 రోజుల ముందు వేసుకుంటాం PMDS. అయితే ప్రధాన పంటకు ముందు వేయడం వల్ల ఏమవుతుందంటే PMDS పలు రకాలు వేస్తున్నాం కదా, దగ్గర దగ్గర 18 రకాలు 20 రకాలు. ఇందులో తోటకూర, గోంగూర, ఈ పంటలు ఏవైతే ఉన్నాయో మిగతావి కొద్ది పచ్చి రొడ్డు ఉన్నది అవి కూడా ఆవులకి వేయడము, పాలు పుష్కలంగా దొరుకుతున్నాయి. తర్వాత ఈ పంట ఏదైతే ఉన్న పంట ఆ పంట కలిగి దున్నుతున్నాం. కలయి దున్నడం వల్ల ఏటవుతుందంటే ఫస్ట్ కలుపు నివారణ అవుతుంది, తర్వాత ఎరువు శాతం పూర్తి పడిపోయింది, ఎరువు వాడవలసిన అవసరం లేదు. ఇంకేదైనా అవసరం ఉంటే ఘనజీవామృతం, ధనజీవామృతం వాడుతున్నాము. తర్వాత మా అస్త్రాలు ఉన్నాయి, నియమాస్త్రం అని బ్రహ్మాస్త్రం అని, ఇవి కూడా వాడుతున్నాం. దీనివల్ల కూడా ప్రధాన పంట అత్యధికంగా దిగుబడి వస్తుంది.